ఆసీస్తో జరిగిన పింక్ బాల్ టెస్ట్లో ఓటమి డబ్ల్యూటీసీ ఫైనల్ కు చేరాలనే టీమిండియా ఆశలు భారీగా దెబ్బతిన్నాయి. అయితే ఒక విధంగా దక్షిణాఫ్రికా విజయం భారత్ కు హెల్ప్ అయింది. ఎలాగంటే డబ్ల్యూటీసీ ఫైనల్ రేస్ నుంచి శ్రీలంకను ఎలిమినేట్ చేసింది. ప్రస్తుతం డబ్ల్యూటీసీ సైకిల్లో టీమిండియా యాభై ఏడు పాయింట్ ఇరవై తొమ్మిది పాయింట్స్ పర్సంటేజ్ తో మూడో స్థానానికి పడిపోయింది. వరుసగా గత ఐదు టెస్టులు గెలిచిన సౌత్ ఆఫ్రికా అరవై మూడు పాయింట్ ముప్పై మూడు పర్సెంటేజ్ తో టాప్ లో, ఆస్ట్రేలియా అరవై పాయింట్ ఏడు ఒకటి పర్సెంటేజ్ తో సెకండ్ ప్లేస్ లో ఉన్నాయి. దక్షిణాఫ్రికా అవకాశాలు డబ్ల్యూటీసీ రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు సైకిల్లో ప్రోటీస్ ఫైనల్ కు అర్హత సాధించాలంటే సొంత గడ్డపై ఈ నెలలో పాకిస్తాన్ తో జరగనున్న తర్వాతి రెండు టెస్టుల్లో కనీసం ఒకటి గెలిస్తే సరిపోతుంది. అయితే రెండు సున్నాతో ఇరవై కోల్పో సిరీస్ కోల్పోతే సౌత్ ఆఫ్రికా ఫైనల్ రేస్ నుంచి ఎలిమినేట్ కావచ్చు. భారత్ సమీకరణాలు. భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్లో మరో మూడు మ్యాచ్లు ఉన్నాయి. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ కు భారత్ డైరెక్ట్ గా అర్హత సాధించాలంటే మిగిలిన మూడు మ్యాచ్ల్లో గెలిచి ఆస్ట్రేలియాపై నాలుగు ఒకటితో సిరీస్ సొంతం చేసుకోవాలి. ఇక ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ సిరీస్ ను భారత్ కనీసం మూడు రెండు తేడాతో గెలిస్తే మొత్తం నూట నలభై ఆరు పాయింట్లు అరవై నాలుగు పాయింట్ సున్నా ఐదు పాయింట్స్ పర్సంటేజ్ సాధిస్తుంది. అప్పుడు రేసులో ఆస్ట్రేలియా భారత్ను దాటి ముందుకెళ్లలేదు. దీంతో డబ్ల్యూటీసీలో భారత్కు ఫైనల్ బెర్త్ లభిస్తుంది. భారత్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని మూడు ఒకటి తేడాతో గెలిస్తే నూట ముప్పై ఎనిమిది పాయింట్లు అరవై పాయింట్ ఐదు రెండు పాయింట్స్ పర్సంటేజ్ సాధిస్తుంది. అంటే శ్రీలంకతో ఆడాల్సిన తర్వాతి మ్యాచ్లను గెలిచిన ఆస్ట్రేలియా మాక్సిమం యాభై ఏడు పాయింట్స్ పర్సంటేజ్ మాత్రమే సాధిస్తుంది. దీంతో ఫైనల్ కి క్వాలిఫై కాదు. ఒకవేళ సిరీస్ ను రెండు రెండుతో డ్రా చేసుకుంటే భారత్ కు పెద్దగా ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఈ సందర్భంలో టీమిండియా నూట ఇరవై ఆరు పాయింట్లు యాభై ఏడు పాయింట్ సున్నా ఒకటి పాయింట్స్ పర్సంటేజ్ తో సీజన్ ను ముగిస్తుంది. శ్రీలంకతో సిరీస్ లో ఆస్ట్రేలియా మిగిలిన మ్యాచ్లను గెలిస్తే నూట ముప్పై పాయింట్లు సాధించవచ్చు. దీంతో డబ్ల్యూటీసీ ఫైనల్ రేస్ నుంచి భారత్ ను ఎలిమినేట్ చేసి ఆసీస్ ముందుకెళ్తుంది. టీమిండియా అవకాశాలు. ప్రస్తుత పరిస్థితుల్లో భారత్ డబ్ల్యూటీసీ ఫైనల్ చేరాలంటే ఆస్ట్రేలియాపై నాలుగు ఒకటి లేదా మూడు రెండు లేదా మూడు ఒకటి తేడాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ గెలవాలి. సిరీస్లో చివరి మూడు మ్యాచ్ల్లో ఒకటి డ్రా అయినా కూడా భారత్కు అవకాశాలు ఉంటాయి. కానీ రెండు కంటే తక్కువ విజయాలు సాధిస్తే ఇండియా ఫైనల్కు చేరుకోవడం కష్టమే. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఇప్పుడు మరింత రసవత్తరంగా సాగుతోంది. తొలి టెస్టులో భారత్ విజయం సాధించి ఆశలు రేపితే పింక్ బాల్ టెస్టులో ఆసీస్ పుంజుకొని సిరీస్ను ఒకటి ఒకటితో సమంగా నిలిపింది. ఇప్పుడు మూడో టెస్టుకు బ్రిస్బేన్లోని గబ్బా వేదిక. గబ్బా అనేది కేవలం క్రికెట్ గ్రౌండ్ మాత్రమే కాదు, అది ఆసీస్ జట్టు యొక్క దుర్భేద్య కోట.
కానీ రెండు వేల ఇరవై ఒకటిలో టీమిండియా ఆ కోటను దాటి చరిత్ర సృష్టించింది. ఈసారి గబ్బాలో విజయాన్ని అందుకోవడం భారత జట్టుకు ఎంత కష్టమో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా టీమిండియా గబ్బాలో ఎదుర్కొనే సవాలు ఏంటి అంటే, గబ్బాలో ఆస్ట్రేలియా జట్టు ఇప్పటి వరకు తమ పేస్ బౌలింగ్ దళంలో చెలరేగింది. కమ్మిన్స్, స్టార్క్ భారత బ్యాటర్లను ఎదుర్కొనేందుకు రెడీగా ఉంది. పింక్ బాల్ టెస్టులో బోలాండ్తో భారత్ ఇబ్బందులు పడగా ఇప్పుడు మళ్లీ ఆసీస్ బౌలింగ్ దళం మరింత బలంగా గబ్బా గ్రౌండ్స్ లో దిగబోతుంది. బౌన్స్ పిచ్, గబ్బా పిచ్ లో బౌన్స్ ఎక్కువ. పేస్ బౌలర్లకు ఇది స్వర్గధామం. భారత బ్యాటర్లు ఈ బౌన్స్ ను తట్టుకొని ఎలా నిలబడతారనేది చూడాలి. అలాగే మార్నస్ లబుషేన్, స్టీవ్ స్మిత్లు గబ్బాలో అద్భుతమైన రికార్డును కలిగి ఉన్నారు. గులాబీ టెస్టులో లబుషేన్ సెంచరీతో తన క్లాస్ ను మరోసారి నిరూపించాడు. ఆ ఇద్దరిని కట్టడి చేయకపోతే మన బౌలర్లకు కష్టాలు తప్పవు. మన బౌలింగ్ విషయానికి వస్తే బుమ్రా, సిరాజ్లతో పాటు స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ కీలక పాత్ర పోషించాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఒకటి గబ్బా టెస్టులో సిరాజ్ ఐదు వికెట్లతో విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. అదే ప్రదర్శన పునరావృతం చేస్తే మనం గెలుపు దిశగా అడుగు పెడతాం. భారత్ బలపరుచుకోవాల్సిన విభాగాలు: Virat Kohli, రోహిత్ శర్మలు స్థిరమైన ఆట తీరును ప్రదర్శించాల్సిన సమయం వచ్చింది. మిడిల్ ఆర్డర్లో రిషబ్ pant తన నైపుణ్యాన్ని మరోసారి చాటుకోవాలి. నితీష్ కుమార్ రెడ్డి, శుభ్మన్ gill వంటి యువ ఆటగాళ్లు తమ ఆటను మలుచుకుని జట్టుకు విజయాన్ని అందించాలి. ఆసీస్ స్పిన్నర్ నాథన్ లయన్ను తక్కువగా అంచనా వేయకూడదు. అతడి రికార్డు గబ్బాలో అద్భుతంగా ఉంది. గబ్బాలో చివరిసారిగా భారత మూడు వందల ఇరవై తొమ్మిది పరుగుల టార్గెట్ను ఛేదించి చరిత్ర సృష్టించింది. ఆ మ్యాచ్లో శుభ్మన్ gill తొంభై ఒకటి, పుజారా యాభై ఆరు హాఫ్ సెంచరీలతో రాణించారు. కానీ రిషబ్ pant ఆట ఎనభై తొమ్మిది ఏమాత్రం మర్చిపోలేం. ఈసారి కూడా pant అదే రకం దూకుడుతో ఆడితే భారత జట్టుకు గెలుపు రుచి చూడటం అంత కష్టం కాదు. ఈ గబ్బా టెస్టు భారత జట్టుకు కేవలం సిరీస్ విజయమే కాదు. ప్రస్తుత పరిస్థితుల్లో భారత్ డబ్ల్యూటీసీ ఫైనల్ చేరాలంటే ఆస్ట్రేలియాపై నాలుగు ఒకటి లేదా మూడు రెండు, మూడు ఒకటి తేడాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ గెలవాలి. సిరీస్లో చివరి మూడు మ్యాచ్ల్లో ఒకటి డ్రా అయినా కూడా భారత్కు అవకాశాలు ఉంటాయి. కానీ రెండు కంటే తక్కువ విజయాలు సాధిస్తే ఇండియా ఫైనల్ కు చేరుకోవడం కష్టమే. టీమిండియా సవాలును ఎలా ఎదుర్కొంటుందో చూడాలి. మీరేమనుకుంటున్నారు? భారత్ మరోసారి గబ్బా గౌరవాన్ని దెబ్బతీయగలదా? మీ అభిప్రాయాలను కామెంట్స్ తెలియజేయండి. World test championship final race రసవత్తరంగా మారింది. దక్షిణాఫ్రికా అనూహ్యంగా పుంజుకోవడంతో భారత్ ఫైనల్ అవకాశాలు సంక్లిష్టంగా మారాయి. న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ కు గురి కావడంతో పాటు సౌత్ ఆఫ్రికా సంచలన ప్రదర్శన టీమిండియా అవకాశాలను దెబ్బతీసింది. మరోవైపు ఆస్ట్రేలియాకు ఫైనల్ దారి అంత ఈజీగా లేదు. శ్రీలంక కూడా పోటీలో ఉండటంతో సమీకరణాలు ఆసక్తిగా మారాయి. ఈ డబ్ల్యూటీసీలో సౌత్ ఆఫ్రికా ఓ దశలో పోటీలోనే లేదు.
తొలి ఐదు మ్యాచ్ల్లో ఒక్క విజయమే సాధించి రేసులో ఎంతో వెనకబడింది. కానీ ప్రస్తుతం అరవై మూడు పాయింట్ మూడు మూడు విజయ శాతంతో టేబుల్ టాపర్గా నిలిచింది. ఫైనల్ బెర్తును ఖరారు చేసుకోవడానికి దక్షిణాఫ్రికాకు కావాల్సింది మరో విజయం మాత్రమే. సొంత గడ్డపై పాకిస్తాన్తో సౌత్ ఆఫ్రికా రెండు టెస్టులు ఆడాల్సి ఉంది. అయితే దక్షిణాఫ్రికా రేసు నుంచి నిష్క్రమించే ప్రమాదం కూడా ఉంది. పాకిస్తాన్తో జరగనున్న సిరీస్ను ఒకటి ఒకటితో ముగిస్తే దక్షిణాఫ్రికా అరవై ఒకటి పాయింట్ పదకొండు శాతంతో ముగిస్తుంది. సందర్భంలో సౌత్ ఆఫ్రికాను ఆస్ట్రేలియా లేదా భారత్లలో ఒక జట్టు అధిగమించగలదు. అయితే పాక్తో రెండు టెస్టులను డ్రా చేసుకుంటే యాభై ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతంతో ముగుస్తుంది. ఈ సందర్భంలో టోర్నీ నుంచి నిష్క్రమించాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ఆస్ట్రేలియాను భారత్ మూడు రెండుతో ఓడించి శ్రీలంకను ఆస్ట్రేలియా రెండు సున్నాతో ఓడిస్తే సౌత్ ఆఫ్రికాను దాటి ఆసీస్ టీమిండియా ఫైనల్కు చేరుతాయి. పాకిస్తాన్తో జరిగే సిరీస్ను ఒకటి సున్నాతో కోల్పోతే దక్షిణాఫ్రికా దాదాపు నిష్క్రమించినట్లే. అయితే ఆస్ట్రేలియా తమ మిగిలిన ఐదు టెస్టుల్లో భారత్తో మూడు, శ్రీలంకతో రెండు, రెండు కంటే ఎక్కువ విజయం సాధించకుండా భారత్ మిగిలిన మూడు టెస్టుల్లో ఒక్క విజయం, ఒక్క డ్రా కంటే ఎక్కువ సాధించకుండా ఉంటే సౌత్ ఆఫ్రికాకు ఫైనల్ చేరే అవకాశాలు ఉంటాయి. కాగా ఈ నేపథ్యంలో భారత్కు ఫైనల్ అవకాశాలు మరింత మెరుగవ్వాలంటే ఆస్ట్రేలియాపై సిరీస్ నెగ్గడంతో పాటు పాకిస్తాన్ విజయం సాధిస్తే పని తేలిక అవుతుంది. ఇక సౌత్ ఆఫ్రికా ఫలితంతో సంబంధం లేకుండా భారత్ నేరుగా ఫైనల్ చేరాలంటే మిగిలిన మూడు టెస్టుల్లో ఆస్ట్రేలియాను ఓడించాలి, లేదా రెండింటిలో నెగ్గి ఒక్క మ్యాచ్ను డ్రాగా ముగించాలి. ఒకవేళ బార్డర్ గవాస్కర్ సిరీస్ను రెండు రెండుతో డ్రాగా ముగిస్తే శ్రీలంకపై ఆధారపడాల్సి ఉంటుంది. ఆసీస్ను లంక రెండు పాయింట్తో సున్నాతో వైట్ వాష్ చేయాలి, లేదా రెండు మ్యాచ్లను డ్రాగా ముగించాలి. ఈ సందర్భంలో భారత్ ముచ్చటగా మూడోసారి డబ్ల్యూటీసీ ఫైనల్స్ కు చేరుతుంది. కాగా ప్రస్తుతం భారత్ యాభై ఏడు పాయింట్ రెండు తొమ్మిది విజయ శాతంతో మూడో స్థానంలో ఉంది. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ డబ్ల్యూటీసీ టేబుల్ ఫైనల్ కు మూడోసారి చేరాలనే భారత లక్ష్యానికి పింక్ బాల్ టెస్ట్ ఓటమి ఇబ్బందికరంగా మారింది. అడిలైడ్ వేదికగా జరిగిన రెండో టెస్టులో టీమిండియాపై ఆసీస్ పది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో మూడో స్థానానికి భారత్ దిగజారింది. ఇక ఇప్పటి వరకు ఆ స్థానంలో ఉన్న ఆసీస్ టాప్ లోకి దూసుకొచ్చింది. ఇక రెండో స్థానంలో దక్షిణాఫ్రికా కొనసాగుతుంది. ఆ తర్వాత స్థానాల్లో శ్రీలంక, ఇంగ్లాండ్ నిలిచాయి. వచ్చే ఏడాది మార్చి నాటికి టాప్ టూలో ఉన్న జట్లు ఫైనల్లో తలపడనున్నాయి. అడిలైడ్ టెస్ట్ ముందు వరకు డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో భారత్ అరవై ఒకటి పాయింట్ పదకొండు శాతంతో తొలి స్థానంలో ఉండేది. ఈ మ్యాచ్ ఓటమితో పాయింట్ల శాతం యాభై ఏడు పాయింట్ ఐదు తొమ్మిది శాతానికి తగ్గి మూడో ప్లేస్ కు పడిపోయింది. ఐదు ఏడు పాయింట్ ఆరు తొమ్మిది శాతం నుంచి అరవై పాయింట్ ఏడు ఒకటి శాతానికి పెరిగి ఆస్ట్రేలియా అగ్రస్థానానికి చేరుకుంది. ఇక దక్షిణాఫ్రికా యాభై తొమ్మిది పాయింట్ రెండు ఆరు శాతంతో రెండులో కొనసాగుతోంది. శ్రీలంక యాభై శాతంతో నాలుగో స్థానంలో ఉంది. న్యూజిలాండ్ పై నలభై నాలుగు పాయింట్ రెండు మూడు విజయంతో ఇంగ్లాండ్ నలభై ఐదు పాయింట్ రెండు నాలుగు శాతం ఐదో స్థానంలోకి దూసుకొచ్చింది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ కి చేరాలి అంటే తప్పక గెలవాల్సిన సిరీస్ లో భారత్ ఓటమి మూటకట్టుకుంది. ఇక ఐదో మ్యాచ్ల సిరీస్లో ఒకటి ఒకటితో ఇరు జట్లు సమంగా ఉండడంతో భారత్ ఫైనల్ చేరాలి అంటే కనీసం రెండు గెలిచి ఒకటి డ్రాగా ముగించాలి. అలా కాని పక్షాన ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడవలసి వస్తుంది. అయితే ఇందులో టీంకి శుభవార్త ఏంటంటే team India star pacer Shami చివరి రెండు టెస్ట్ మ్యాచ్లకి అందుబాటులో ఉండనున్నాడు. షమీకి ఆస్ట్రేలియా పై నుంచి రికార్డు ఉంది. దీంతో ఎలాగైనా ఈ సిరీస్ గెలిచి ఫైనల్ కు చేరాలని భారత్ చూస్తుంది. చూడాలి మరి, రెండు సార్లు చేజారిన వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఈసారైనా దక్కుతుందా లేదో తెలియాలి అంటే సిరీస్ ముగిసే వరకు వేచి చూడాలి. ఆస్ట్రేలియా విధ్వంసకర బ్యాటర్ Travis Head టీమిండియాకు తలనొప్పిగా మారాడు. రెండేళ్ల ముందు వరకు మామూలు మిడిల్ ఆర్డర్ బ్యాటర్గా కొనసాగిన ఈ ఆసీస్ స్టార్ ప్రస్తుతం ప్రపంచంలోనే విధ్వంసకర బ్యాటర్లలో ఒకటిగా గుర్తింపు పొందాడు. విధ్వంసకర బ్యాటింగ్తో క్షణాలు మ్యాచ్ స్వరూపాన్ని మార్చడం అతని ప్రత్యేకత. Travis Head కు బలైన జట్టు ఏదైనా ఉందా అంటే అది టీమిండియానే. అతని కెరీర్ మలుపు తిప్పే ఇన్నింగ్స్ అన్ని భారత జట్టుపైనే వచ్చాయి. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడు ఫైనల్ నుంచి మొదలైన అతని విధ్వంసం